ఎరుక రూపములెల్ల ఏర్పరించెదను మరుదంతరిక్షముల్ మరియగ్ని పృథ్వీ గిరితరు మృగపక్షి గ్రామాటవులును.
నర నక్షత్రములెల్లను సురాసుర కిన్నెర సూర్య చంద్రులెల్లను పరికించి సర్వజగమెరుకాని చూడు వేరే ఎరుక యొక్కటి ఎరయ ఏర్పాటు కానరాదు. నర నక్షత్రములెల్లను సురాసుర కిన్నెర సూర్య చంద్రులెల్లను.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ ద్విపదార్థ దరువులు. ఈరోజు మనం యాభై మూడవ ద్విపదార్థం. దీనికి మునుపు కించజ్ఞత్వాది గుణములతో ఉన్న జీవుడు అనేటువంటి నీచభావాన్ని, సర్వజ్ఞత్వాది గుణములతో శోభిల్లేటువంటి ఈశ్వరుడు అనే ఉచ్చ స్థితిని తెలియజేసి శిష్యునకు దీనిలో ఎరుక యొక్క స్వరూపము ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలియజేస్తున్నారు. అంటే భిన్నమైనటువంటి తెరంగులతో ఉంటుంది, కానీ ఇది ఏదో ఒక్క రూపంతో ఉండేటువంటిది కాదు. ఇది అన్ని రూపములు తానై ఉండేటువంటి లక్షణం ఉన్నది ఎరుకకు. నాయన శిష్య, ఎరుక రూపములెల్ల ఏర్పరించెదను. సమస్తమైనటువంటి భిన్న విధానాలతో, స్వభావాలతో, లక్షణములతో అలరారేటువంటి ఎరుక యొక్క ప్రతి రూపాన్ని గురించి నీకు సవివరంగా తెలియజేస్తాను శిష్య. ఇది ఏకరూపి కాదు నాయన. ఇది ఎలా అంటే మరుదంతరిక్షముల్ మరి అగ్ని పృథ్వీ మారుతం, ఇదే గాలి, వాయురూపమైనది ఎరుకే, అంతరిక్షము ఎరుకే, ఈ ఆకాశము సర్వమైనటువంటి అన్నిటికీ అవకాశం కల్పిస్తూ ఉన్న ఆవరణమనబడేటువంటి ఆకాశము అదే. దానిలోనే అన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి అగ్ని పృథ్వీ ఇక అగ్ని అదే, భూమి అదే, ఈ పంచభూతములు తానయ్యున్నది ఎరుక. ఇంకా శిష్య, గిరితరు మృగపక్షి గ్రామాటవులును, ఈ కొండలు కానీ అలానే వృక్షములు కానీ చతుష్పాదులైనటువంటి మృగములు కానీ ఇక పక్షి జాతములు కానీ ఈ అండజములు, ఉద్భిజములు, స్వేదజములు, జరాయుజములు, ఈ విధముగా సృష్టిలో ఉండేటువంటి సకలము కూడా ఎరుక యొక్క ప్రతిరూపాలేను శిష్య. ఇక గ్రామాటవులును, గ్రామములు, మానవులు నివాసము ఏర్పరుచుకున్న గ్రామములు కూడా ఎరుకే. అవన్నీ ఎరుక. పట్టణాలు ఎరుకే, ప్రదేశాలు ఎరుకే, దేశములు ఎరుకే, ఖండ ఖండములు ఎరుకే, ఖండాంతర సీమలు ఎరుకే శిష్య. ఇక అరణ్యములు ఎరుకే. ఎరుక కానిది ఏమున్నది శిష్య? ఎరుక రూపములెల్ల ఏర్పరించెదను మరుదంతరిక్షముల్ మరి అగ్ని పృథ్వీ గిరితరు మృగ పక్షి గ్రామాటవులును నర నక్షత్రములెల్లను సూరాసూర కిన్నెర సూర్య చంద్రులెల్లను. ఈ నరులు కానీ వానరులు కానీ యక్షులు కానీ కిన్నెరలు కానీ కింపురుషులు కానీ గంధర్వులు కానీ గరుడులు కానీ నాగులు కానీ సమస్తము కూడా అన్నిటికీ ప్రత్యేకమైన లక్షణాలున్నాయి. అన్నీ ఒక నియతి ప్రకారమే ఉన్నాయి. అలాంటి నియతిని ఏర్పరచినది ఎరుకే, నియతిలో ఉంటూ ఉన్నది ఎరుకే, అనియతమైనటువంటి విధానంలో ఉన్నది ఎరుకే శిష్య. నక్షత్రములు ఈ అంతరిక్షంలో ప్రకాశించేటువంటి నక్షత్రములన్నీ ఇరవై ఏడు నక్షత్రములే కాక కొన్ని కోటాను కోట్లు అపరిమితమైనటువంటి పాలపుంతలో ఉన్న నక్షత్రములన్నీ కూడా ఎరుకే. ఈ అగస్త్య జ్యేష్ఠ మహాకాయ అనబడేటువంటి సుదూర ప్రాంతములలో ఉండబడేటువంటి కాంతి వేగముతో మాత్రమే కొలిచేందుకు సాధ్యమైనటువంటి నక్షత్ర మండలాలు, మనమున్న నక్షత్ర మండలం పాలపుంత. ఇలాంటి పాలపుంతలు ఎన్నో ఉన్నాయి అంతరిక్షంలో. అవన్నీ ఎరుకే నాయన. ఇక సురులు అనేటువంటి దేవతలు కానీ, అసురులైన రాక్షసులు కానీ, ఇంతకు మునుపు మనం చెప్పినటువంటి కిన్నెర, ఈ యక్ష కిన్నెర, కింపురుష, గంధర్వ, గరుడ, వానర, ఈ ప్రత్యేకతలు ఉన్నవన్నీ ఎరుకే. సూర్య చంద్రులెల్లను మన భూగోళానికి, జీవరాశి మనుగడకు, అలానే వృక్షముల యొక్క కిరణజన్య సంయోగ క్రియకు కారణమైనటువంటి వెలుగును ప్రసాదించేటువంటి సూర్యుడు, ఇక చల్లని వెన్నెలతో శోభను అందించేటువంటి చంద్రుడు, ఇవన్నీ ఎరికే నాయన. పరికించి సర్వజగా మెరుకాని చూడు. ఈ జనించి గతించేటువంటి సర్వ జగత్తు కూడా ఒక్కసారి పరికించి చూడు శిష్య. అంతా ఎరుకనే చూడు నాయన. ఇదంతా కూడా ఎరుక. అందుకే పరికించి సర్వజగా మెరుకాని చూడు, వేరే ఎరుక యొక్కటి ఎరయ నేర్పాటుగాన రాదు. నర నక్షత్రములెల్లను సూరాసూర కిన్నెర సూర్య చంద్రులెల్లను. ఇవి కాకుండా ఎరుక వేరే ఒకటి ఉన్నది అనేటువంటి ఏర్పాటు చేసేందుకు అది ఎక్కడా ప్రత్యేకంగా లేదు శిష్య. ఎరుక ఇవన్నీ దాని యొక్క భిన్నమైనటువంటి రూపాలే శిష్య. ఇలా దర్శించు నాయన. నీ తన్మాత్రలకు గోచరమయ్యే సమస్తము కూడా ఎరుకే, నాతో సహా నీతో కూడా. దీన్ని మరొక శిష్య, ఇది సమస్తము ఎరుకని తెలుసుకో నాయన. నేను బోధించేటువంటి బోధ, వినేటువంటి నీవు, ఇవన్నీ కూడా ఎరుకని గ్రహించు నాయన. దీనిని మీరినది నాయన గురువు గోప్యమైనటువంటిది. వేరే ఏర్పాటుగా ఎరుక ప్రత్యేకంగా లేదు శిష్య. అలాంటి ఆ ఏర్పాటు వాదం ఏదైతే ఉన్నదో అది తగదు నాయన అని గురుదేవులు మనకు ఎరుక యొక్క రూపములన్నిటినీ కూడా తెలియజేశారు. తరువాయి ద్విపదార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.